త్రిలోక్ అనే సిఐ నడుచుకుంటూ స్టేషన్లోకి వస్తాడు. కానిస్టేబుల్స్ అందరూ కూడా అతనికి వచ్చి సెల్యూట్ చేస్తూ ఉంటారు. అదేంటి, ఇది నవంబర్ అయితే క్యాలెండర్లో ఇంకా అక్టోబరే కనిపిస్తుంది, మీరు అక్టోబర్లోనే ఉన్నారా అని కానిస్టేబుల్స్ని అడుగుతూ ఉంటే సారీ సార్ అని చెప్పి కానిస్టేబుల్స్ అంటూ ఉంటే, షటప్, నన్ను ఎవరు మోసం చేయలేవరు. అందరికీ రెండు కళ్ళు మాత్రమే ఉంటాయి, కానీ నాకు ఒళ్ళంతా కళ్ళే ఉంటాయి. You can't cheat me. కనిపించే మూడు సింహాలు చట్టానికి, న్యాయానికి, ధర్మానికి ప్రతీకలైతే కనిపించని ఆ నాలుగో సింహమేరా పోలీస్. హహహహ, అది సినిమా డైలాగ్, కానీ నా సంగతి తెలుసు కదా, ఎవరినైనా మూడు చెరువుల నీళ్లు తాగిస్తాను. అందుకే మా అమ్మ నాన్న ముందే నాకు త్రిలోక్ అనే పేరు పెట్టారు. నేను ఎంటర్ అయితే సీన్ సితారే, ఆల్రెడీ ఒక దగ్గర సీన్ ఎంటర్ అయింది అని త్రిలోక్ వెళ్ళి కుర్చీలో కూర్చుంటాడు. ఇక వెంటనే త్రిలోక్ ఎవరికో ఫోన్ చేసి, నేను స్టేషన్కు వచ్చాను, మా వాళ్ళు మీ ఇంటికి వస్తున్నారు, don't worry, నేను చెప్పిందే న్యాయం ధర్మం అని ఫోన్లో చెప్తూ ఉంటాడు. ఇంకొక విషయం అని చెప్పి త్రిలోక్ అంటూ ఉంటే అక్కడ పనిచేసే కానిస్టేబుల్, సిఐ గారు ఏంటి సార్ ఇలా ఉన్నారు అని మరో కానిస్టేబుల్ని అడుగుతూ ఉంటే, ఆయన పేరుకు మాత్రమే సిఐ, సీఎం లెవెల్లో ఇన్ఫ్లుయెన్స్ ఉంది, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆయన్ను మించిన వాళ్ళు ఎవరూ లేరు అని కానిస్టేబుల్ మరో కానిస్టేబుల్కి చెప్తూ ఉంటాడు. పోలీస్ యూనిఫామ్ వేసుకున్న యముడైనా చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉంది, ఇప్పుడే ఎక్కడో గేమ్ స్టార్ట్ చేసినట్టున్నాడు అని కానిస్టేబుల్స్ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు విద్యాదేవి అందరి దగ్గరకు వెళ్ళి, నాకు ఒకే ఒక్క రోజు గడువివ్వండి, నేనే సుమతినని ప్రూవ్ చేసుకుంటాను అని బ్రతిమలాడుతూ ఉంటుంది. ఒక్కరోజు గడువిస్తే మరో కట్టు కదా అల్తావా, ఏం చేస్తావు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఒక్కరోజు కాదు మహా, ఒక్క గంట కూడా ఈవిడకు గడువివ్వకు, సుమతక్కనే చంపిందంటే మనల్ని ఏం చేస్తుందో అని అర్చన అంటుంది. ఇలాంటి హంతకురాల్ని మన ఇంట్లో ఉంచకూడదు అని గిరి అంటాడు. ఎందుకు టీచర్ గారి మీద అలాంటి నిందలు వేస్తున్నారు? టీచర్ గారు సుమతి అత్తమ్మను చంపడం మీరెవరూ చూడలేదు కదా, ఊరికే నిందలు వేయకండి అని సీత అంటుంది. నిందలు కాదు నిజం, పోలీసుల దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి, వాళ్ళు వస్తున్నారు అని మహాలక్ష్మి చెప్తుంది. ఇక అప్పుడే మహాలక్ష్మి ఇంటి ముందు పోలీస్ జీప్ వచ్చి ఆగుతుంది. ఇక ఆ జీబులో నుంచి శివకృష్ణ దిగి ఇంట్లోకి వస్తూ ఉంటాడు. అవన్నీ తప్పుడు సాక్ష్యాలండి, నేను సుమతిని, మీ భార్యని, రామ్ ప్రీతి మీ కన్న తల్లిని అని విద్యాదేవి ఏడుస్తూ ఉంటుంది. సుమతి కోసం రామ్, ప్రీతి, జన ఎంతగానో ఎదురు చూస్తున్నారు. అలాంటి సుమతిని చంపి వాళ్ళ ఆశల మీద నీళ్లు చల్లిన నీకు శిక్ష పడాల్సిందే అని మహాలక్ష్మి అంటుంది. ఇక శివకృష్ణ మహాలక్ష్మి ఇంట్లోకి వస్తూ ఉంటే అదిగో పోలీసులు కూడా వచ్చారు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక విద్యాదేవి శివకృష్ణ దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళి, అన్నయ్య రాన్నయ్య, నేనే సుమతిని వీళ్ళకు చెప్తున్నా కూడా మహాలక్ష్మి అడ్డదిడ్డంగా వాదిస్తుంది, నేనే సుమతినని నువ్వైనా వీళ్ళకు చెప్పన్నయ్యా అని విద్యాదేవి అడుగుతూ ఉంటే, సారీ విద్యాదేవి గారు, నేను మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి వచ్చాను అని శివకృష్ణ చెప్తాడు.
నన్ను అరెస్ట్ చేయడానికి వచ్చారా, ఎందుకన్నయ్యా అని విద్యాదేవి అడుగుతూ ఉంటే సుమతిని హత్య చేసిన నేరానికి అని శివకృష్ణ చెప్తూ ఉంటాడు. నన్ను నేను హత్య చేసుకోవడం ఏంటన్నయ్యా, నేనెవరో మీకు తెలుసు కదా, సుమతిని అని విద్యాదేవి అంటూ ఉంటే సారీ, నాకు విద్యాదేవిగా మాత్రమే తెలుసు, మీరే సుమతి అంటానికి మా దగ్గర ఏవి ఆధారాలు లేవు అని శివకృష్ణ చెప్తూ ఉంటాడు. అంటే మా అమ్మను చంపింది ఈవిడేనా మావయ్య అని రామ్ అడుగుతూ ఉంటాడు. మావయ్య చెప్పండి, మా అమ్మను చంపింది ఈ టీచరా అని ప్రీతి అడుగుతూ ఉంటుంది. చెప్పండి బావా, నా సుమతిని చంపింది ఈవిడా అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. ఈవిడే సుమతిని హత్య చేసినట్టు మాకు కంప్లైంట్ వచ్చింది, ఎవిడెన్స్తో సహా ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది అని శివకృష్ణ చెప్తూ ఉంటాడు. ఏంటన్నయ్య అలా మాట్లాడుతున్నావు, నేను ఇంటి దగ్గర నీకు వదినకు చెప్పొచ్చాను కదా, నేనే సుమతినని అందరికీ చెప్తానని, నాకు అంతా మంచి జరుగుతుందని ఆశీర్వదించి ఇలా మాట్లాడుతున్నారేంటన్నయ్య అని విద్యాదేవి ఏడుస్తూ ఉంటుంది. నువ్వు తప్పు చేశావు కాబట్టే ఆ పోలీస్ ఆయన నిన్ను అరెస్ట్ చేయడానికి వచ్చాడు విద్యాదేవి. సాక్ష్యాలు ఆధారాలతో సహా నువ్వే సుమతిని హత్య చేసినట్టు వాళ్ళ దగ్గర కంప్లైంట్ ఫైల్ అయింది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఆవిడ సుమతి అత్తమ్మో కాదో కాసేపు పక్కన పెట్టండి, కానీ ఒక మనిషిని హత్య చేసే అంత దుర్మార్గురాలు టీచర్ గారు కాదు. టీచర్ గారిని అరెస్ట్ చేయొద్దు నానా అని సీత అంటూ ఉంటుంది. ఆల్రెడీ కంప్లైంట్ ఫైల్ అయింది, అరెస్ట్ని ఎవరు ఆపలేవరు సీత అని శివకృష్ణ అంటాడు. ఏంటి సీత, మీ మేనత్త సుమతిని హత్య చేసిన ఆవిడ్ని కాపాడాలని చూస్తున్నావు అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇక చాలు ఆపండి, నేనే సుమతిని. ఏమండి, మన పెళ్ళైనప్పటి నుంచి, మనం ప్రేమించుకున్నప్పటి నుంచి ప్రీతి రామ్ పుట్టే వరకు జరిగిన విషయాలన్నీ కూడా పూసగుచ్చినట్టు చెప్తాను, మీకు అంతకంటే ఏం ఆధారాలు కావాలండి అని విద్యాదేవి జనార్దన్ చేయి పట్టుకొని అడుగుతూ ఉంటుంది. ఈ ఇంట్లో ఉంటూ సుమతి గురించి ప్రతి విషయం తెలుసుకున్నావు, ఇంకా నువ్వేంటి మాకు చెప్పేది అని మహాలక్ష్మి అంటుంది. ప్రీతి రామ్ సీతలతో ప్రేమగా నటిస్తూ సుమతి గురించి అన్ని విషయాలు తెలుసుకొని ఇప్పుడు మళ్ళీ అవే ఆధారాలు అంటున్నావా అని అర్చన అంటూ ఉంటుంది. చాలా పకడ్బందీగా ప్లాన్ చేశావు, కానీ దొరికిపోయావు విద్యాదేవి అని గిరి అంటాడు. ఏంటి నాన్న, టీచర్ గారి గురించి నీకు తెలుసు కదా, నువ్వు ఆవిడ్ను అరెస్ట్ చేయటం ఏంటి, మాట్లాడండి నానా అని సీత ఏడుస్తూ ఉంటుంది. ఇప్పుడు నేను డ్యూటీలో వచ్చాను సీత, మా పై ఆఫీసర్ ఇచ్చిన ఆర్డర్స్ని నేను ఫాలో అవ్వాలి, ఈ కేసుకు సంబంధించి నేను ఏం మాట్లాడకూడదు అని శివకృష్ణ చెప్తూ ఉంటాడు. ఇక శివకృష్ణ బేడీలు తీసుకొని విద్యాదేవి దగ్గరకు వెళ్ళి, you are under arrest Vidyadevi గారు, ఏదైనా చెప్పుకోవాలంటే స్టేషన్లో కోర్టులో చెప్పుకోండి అని శివకృష్ణ చెప్తూ ఉంటే విద్యాదేవి తన రెండు చేతులను శివకృష్ణకిస్తుంది. ఇక శివకృష్ణ విద్యాదేవి రెండు చేతులకు బేడీలు వేస్తాడు. ఈరోజు నేను సుమతినని నిరూపించలేకపోవచ్చు, కానీ ఈ మహాలక్ష్మిలాగా మనుషుల్ని మాత్రం హత్య చేసే మనస్తత్వం నాకు లేదు. త్వరలోనే నేను సుమతినో కాదో కాలమే దారి చూపిస్తుంది అని విద్యాదేవి చెప్తూ ఉంటుంది.
పదండి ఇన్స్పెక్టర్ గారు అని విద్యాదేవి అంటుంది. ఇక శివకృష్ణ విద్యాదేవిని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంటి డాడీ ఇదంతా? కొన్ని రోజులు అమ్మ చనిపోయిందని, మరి కొన్ని రోజులు అమ్మ బ్రతికుందని, ఇప్పుడు ఈ విద్యాదేవి గారే అమ్మను హత్య చేసిందని అంటున్నారు. ఏది నిజం అని రామ్ జనార్దన్ని అడుగుతూ ఉంటాడు. ఏంటి డాడీ, పిన్ని మామయ్య చెప్పింది నిజమా? ఈ టీచర్ గారు అమ్మని చంపేశారా అని ప్రీతి అడుగుతూ ఉంటుంది. నిజంగా అమ్మ వస్తుందేమో, అమ్మ చేతుల మీద నా పెళ్లి జరిపించుకోవాలని, అమ్మని గట్టిగా హగ్ చేసుకొని ఏడవాలని నాకు ఉంది డాడీ అని ప్రీతి చెప్తూ ఉంటుంది. మీ అమ్మను మనం ప్రాణాలతో చూస్తామన్న ఆశ అప్పుడే పోయింది అని జనార్దన్ బాధపడుతూ ఉంటాడు. నేను అనుకున్నది అనుకున్నట్టుగానే చేశాను, మిగతాదంతా పోలీసు వాళ్ళు చూసుకుంటారు అని మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు విద్యాదేవి వాళ్ళు పోలీస్ జీపు దగ్గరకు వెళ్ళగానే, అన్నయ్య నా గురించి తెలిసిన నువ్వే నా చేతికి బేడీలు వేసి అరెస్ట్ చేశావంటే నేనే సుమతినని నిరూపించుకోవాలన్న ఆశ కూడా లేదన్నయ్య అని విద్యాదేవి అంటూ ఉంటుంది. కర్తవ్యానికి భద్రుణ్ణై నీ కష్టానికి బాధ్యతనయ్యానమ్మా. నీకే అంత బాధగా ఉంటే చిన్నప్పటి నుంచి ఈ చేతులతో పెంచాను, ఈ చేతులతో ఆడిచ్చాను, ఈ చేతులతో పెద్దదాన్ని చేశాను. నాకెంత బాధగా ఉందో కాస్త అర్థం చేసుకోమ్మా అని శివకృష్ణ అంటూ ఉంటాడు. చెల్లెలుగా కాకపోయినా ఒక నిరపరాధిని అనవసరంగా అరెస్ట్ చేస్తుంటే ఆ పోలీస్కి తన గుండె కోత ఎలా ఉంటుందో అది నాకే తెలుసమ్మా అని శివకృష్ణ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే రామ్, ప్రీతి, సీత పరిగెత్తుకుంటూ గుమ్మంలోకి వచ్చి విద్యాదేవి శివకృష్ణ మాట్లాడుకుంటున్న మాటలను వింటూ ఉంటారు. అందరికీ నిజం చెప్తే అందరూ సంతోషంగా ఉంటామనుకున్నాము, దేవుడు ఎందుకు ఇలా చేస్తుండో అర్థం కావట్లేదన్నయ్య అని విద్యాదేవి అంటూ ఉంటే, దేవుడు మంచి వాళ్ళకే కదమ్మా కష్టాలు పెట్టేది, ఏ అన్నకు కూడా తన చెల్లెల్ని అరెస్ట్ చేసే బాధ్యత ఆ దేవుడు ఇవ్వకూడదమ్మా అని శివకృష్ణ అంటూ ఉంటాడు. భూమిలో మందు పాత్ర ఉందంటే అది ఏ రోజుకైనా బయటికి వస్తుందమ్మా, అలాగే నిజం కూడా ఏదో ఒక రోజు తప్పకుండా బయటికి వస్తుంది, నువ్వు శిక్ష నుంచి బయటపడతావు అని శివకృష్ణ చెప్తూ ఉంటే, నేను నిజంగా ఈ శిక్ష నుంచి బయటపడతానా అన్నయ్య అని విద్యాదేవి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, నువ్వు ఏ తప్పు చేయలేదు, నిరపరాధివి, తప్పకుండా నువ్వు శిక్ష నుంచి బయటపడతావు, పదమ్మా వెళ్దాం అని శివకృష్ణ విద్యాదేవితో చెప్తూ ఉంటాడు. ఇక విద్యాదేవి పోలీస్ జీప్ ఎక్కబోతూ రామ్, సీత, ప్రీతిలను చూస్తూ ఉంటుంది. నా మీద ప్రేమ కనిపించాల్సిన నా పిల్లల కళ్ళల్లో కోపం కనిపిస్తుంది, ఇంతకంటే పెద్ద శిక్ష ఏముంటుందన్నయ్య అని విద్యాదేవి అంటూ ఉంటుంది. ఇక శివకృష్ణ వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోగానే, పాపం టీచర్ గారు అత్తమ్మను చంపి ఉండరు, అనవసరంగా ఈ కేసులో ఇరుక్కున్నారు అని సీత అంటూ ఉంటే రామ్, ప్రీతి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతారు.
ఇక శివకృష్ణ, విద్యాదేవి ఇద్దరు కూడా పోలీస్ స్టేషన్కు వస్తారు. ఇక అప్పుడే త్రిలోక్ విద్యాదేవి కోసం ఎదురుగా కూర్చొని ఉంటాడు. విద్యాదేవి లోపలికి వస్తూ ఉంటే ఆగండి అని చెప్పి గట్టిగా అరుస్తారు. ఇక అక్కడే విద్యాదేవి, శివకృష్ణ వాళ్ళు ఆగిపోతారు. రెస్పెక్టెడ్ లేడీ కానిస్టేబుల్స్ లోపలికి వచ్చి ఈ వీర వనితకు హారతివ్వండి అని సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటే కానిస్టేబుల్స్ విద్యాదేవికి హారతిస్తారు. రావమ్మ విద్యాదేవి రావమ్మ అని త్రిలోక్ పాట పాడుతూ ఉంటాడు. ఏంటి ఇదంతా అని శివకృష్ణ అడుగుతూ ఉంటాడు. ఒక అన్నయ్య వెళ్ళి తన చెల్లెల చేతికి బేడీలు వేసి తీసుకురావటం వింతగా ఉంది, అందుకే ఇది అని సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.